Hello everyone, welcome back to Alignalyf. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారు కదా? సో యా, ఈరోజు వీడియో మీ అందరికీ అర్థమైపోయి ఉంటుంది. మన దగ్గర ఉన్నటువంటి బ్యూటిఫుల్ బ్యాంగిల్స్ బడ్జెట్లో. ఇవి మనం స్పెసిఫిక్గా చెప్తే కానీ ఎవరికీ తెలియదు గోల్డ్ బ్యాంగిల్స్ కాదని. బయటికి అయితే చాలా అంటే చాలా బాగుంటాయి. సో వీడియోలోకి వెళ్ళిపోతూ ఒక్కొక్క బ్యాంగిల్స్ చూసుకుంటూ మాట్లాడుకుందాము. అంతేకాకుండా వీడియోని చాలా జాగ్రత్తగా చూడండి. ఎండ్లో నేను క్వశ్చన్ అడుగుతాను. ఎవరైతే కామెంట్స్ చేస్తారో వాళ్ళలోంచి నేను ఒక పర్సన్కి నేను డెఫినెట్గా గివ్ అవే ఇస్తాను. అది కూడా నేను ఇక్కడ ఏవైతే వీడియోలో చూపిస్తున్నానో వాటిల్లోంచి నేను ఒక బ్యాంగిల్ సెట్ అనేది పంపిస్తాను సర్ప్రైజ్ కింద. ఓకే, డెఫినెట్గా నాకు కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి ఎంటైర్ వీడియోని చూసి. ఓకేనా? సో యా, ఎలాగో మనం స్టార్ట్ చేసాం కాబట్టి ఇదే బ్యాంగిల్స్తో దీంతోనే స్టార్ట్ చేద్దాము. ఇవి వచ్చి నేను ఒక ఇన్స్టా పేజ్లో తీసుకున్నాను. ఎవరికైనా బాగా నచ్చితే నాకు మెసేజ్ చేయండి, నేను వాళ్ళకి డీటెయిల్స్ ఇస్తాను. నాకు ఈ బ్యాంగిల్స్ వచ్చి ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ పడ్డాయి. ఫైవ్ ఫిఫ్టీ సిక్స్ హండ్రెడ్ ఆ రేంజ్లోనే పడ్డాయి ఈ బ్యాంగిల్స్ సెట్ వచ్చి. దీంతో పాటుకి ఇంకొక సెట్ కూడా తీసుకున్నాను, అవి కూడా అంతే around five fifty and six hundred rupees. And ఆ అన్న అయితే కనుక మనం బల్క్లో తీసుకుంటే ఇంకొంచెం తగ్గిస్తారు కూడా జనరల్గా. సో ఇవి నేను తీసుకుని కూడా ఇయర్ అయిపోతున్నట్టుంది. చాలాసార్లు వేశాను అకేషన్స్కి, ఏదైనా అకేషన్స్కి చూడిదార్ అలాంటివి వేసుకున్నప్పుడు, ఈవెన్ శారీస్ మీద కూడా నాకైతే ఎక్కడ కలర్ పోయినట్టు అనిపించలేదు. ఈవెన్ నేను మీకు లోపల కూడా చూపిస్తాను చూడండి. మనకి లోపల కూడా చాలా బ్యాంగిల్స్ చాలా చోట్ల నేను ఏం నోటీస్ చేశాను అంటే బయటికి గోల్డ్ ఇస్తారు, లోపల మాత్రానికి గోల్డ్ ఉండదు. దానివల్ల మనకి స్కిన్ చాలా పెయిన్ వస్తూ మంట వస్తూ ఉంటుంది. సో నేను first five fifty six hundred అన్నప్పుడు కొంచెం అదే డౌట్లో ఉన్నాను. బట్ వచ్చిందో I'm so happy. మీరు చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా బాగుంటుంది. నాకు వీటితో పాటు ఇంకో సెట్ కూడా తీసుకున్నాను అన్నాను కదా, నేను అవి కూడా మీకు చూపిస్తాను అన్నమాట. యా, ఇంకొక సెట్ వచ్చి ఇవి. ఇవి కూడా నేను సేమ్ ఇన్స్టా పేజ్లోనే తీసుకున్నాను. ఇవి వచ్చి నాకు సేమ్ అండి, ఫిఫ్టీ రూపీస్ నాకు కరెక్ట్గా దేనికి తగ్గిందో గుర్తులేదు. ఒకటి ఫైవ్ ఫిఫ్టీ, ఒకటి సిక్స్ హండ్రెడ్. ఇవైతే అసలు మీరు చూస్తున్నారు కదా, నాకు కొనేటప్పుడు మనకి సెట్ అవుతాయా లేదా అన్న కొంచెం డౌట్లో తీసుకున్నాను. బట్ ఇప్పుడు మీరు చూస్తున్నట్టయితే చూడండి ఎంత బాగున్నాయో. అసలు మీకు చూస్తుంటేనే అర్థమవుతుంది కదా, మనకి బ్యూటిఫుల్ గోల్డ్ లుక్ వచ్చినాయి కదా. చాలా అంటే చాలా బాగున్నాయి కదా. నాకైతే చాలా అంటే చాలా నచ్చాయి. మీకు ఎలా అనిపించాయో నాకు చెప్పండి, ఓకేనా? మీ అందరికి కూడా నచ్చుతాయి అనుకుంటున్నాను. ఎందుకంటే five fifty six hundred rupees అంటే డెఫినెట్గా వర్త్ బయ్యింగ్ అని నా ఫీలింగ్. అండ్ ఇవి మనకి మంచి గోల్డ్ లుక్ వస్తాయి కాబట్టి సో ఈ టూ సెట్స్ కూడా నేను ఒకేసారి తీసుకున్నాను.
లైక్ చెప్పాను కదా, ఒక ఫిఫ్టీ రూపీస్ అటు ఇటులో నేను పే చేశాను అన్నమాట. నాకు ఈచ్ వచ్చి ఫోర్, అంటే ఒక్కొక్క సెట్లో ఇవి ఫోర్ ఫోర్ బ్యాంగిల్స్ వచ్చాయన్నమాట. మీకు ఇప్పుడు నేను నెక్స్ట్ సెట్ చూపిస్తాను. యా, చూస్తున్నారు కదా, ఇవి టూ బ్యాంగిల్స్ అండి, పెయిర్ ఇవి. సో ఇవి వచ్చి మా మదర్ విజయవాడలో తీసుకున్నారు నాకు. ఇవి మనకి చూడడానికి బయటకు అయితే కనుక ఈ రోజ్ గోల్డ్ డైమండ్ కాంబినేషన్లో వస్తున్నాయి కదా. ఇప్పుడు నేను నిన్న మీకు బ్లాక్ బీడ్స్ కాంబినేషన్ కూడా చూపించాను, సేమ్ అలానే వస్తాయండి. ఇన్ కేస్ నేను ఇక్కడ ఫ్లాష్ ఆన్ చేస్తే చూడండి, ఆ డైమండ్స్ లుక్కే వస్తుంది. అసలు చాలా అంటే చాలా బాగుంటుంది. ఈవెన్ నాకు చాలాసార్లు ఇలాంటివి మనము ఇమిటేషన్ జ్యువెలరీస్ ఇలాంటివి తీసుకున్నప్పుడు అంత మంచి లుక్ రావు, అంటే ఫినిషింగ్ అవి బాగోవు. బట్ ఇవైతే కనుక మీరు ఇక్కడ చూస్తే చాలా అంటే చాలా బాగుంది ఫినిషింగ్. ఈవెన్ ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇవి గ్రీన్ అండ్ పింక్. ఈ జనరల్గా మనకి మీరు గమనిస్తే ఎక్కువ హారం కానీ ఇయర్ రింగ్స్ కానీ ఇవన్నీ కూడా ఇలా కాంబినేషన్స్తోనే వస్తాయి. ఎక్కువ గ్రీన్ పింక్ కాంబినేషనే ఉంటాయి. అండ్ ఇవి మనకి ఏ శారీస్ మీదకైనా కూడా చాలా బాగుంటాయి. అండ్ ఇక్కడ మీరు చూస్తున్నట్టుగా అటు ఇటు ఏమో డైమండ్స్, అంటే లైక్ డైమండ్స్ అంటే లైక్ లుక్ వైజ్ చెప్తున్నాను మీకు. డైమండ్స్ లుక్ తోటి మధ్యలోనేమో ఇలా ఎంటైర్ గోల్డ్ తోటి చాలా అంటే చాలా బాగుంది కదా. నాకైతే ఇవి లైక్ మనం ఏమైనా సింగిల్ బ్యాంగిల్స్ వేసేటప్పుడు పేరప్ చేయొచ్చు. లేదు అంటే కనుక మనకి మామూలు మట్టి గాజులు ఉంటాయి కదా, ఒకవేళ మీరు సింగిల్ సైడ్ వేస్తే మధ్యలో మొత్తం ఇలా మట్టి గాజులు వేసుకుని వీటిని అటు ఇటు వేసుకుంటే చాలా బాగుంటాయి. నేను ప్రజెంట్ ఓన్లీ గోల్డ్ బ్యాంగిల్స్ చూపిద్దామని మట్టి గాజులు బయటికి తీయలేదు. బట్ నేను నెక్స్ట్ టైం కాంబినేషన్స్ ఎలా యూస్ చేయొచ్చో కూడా ఇంకొక వీడియో చేస్తాను. అంతేకాకుండా నేను ప్రీవియస్ ఒక వీడియోలో బ్యాంగిల్స్ ఆర్గనైజర్ ఉంటుంది కదా, దాంతో పాటుగా ఆ బాక్స్లో ఉన్న కొన్ని సెట్ ఆఫ్ బ్యాంగిల్స్ కూడా చూపించాను. అందులో కూడా బ్యూటిఫుల్ మనకంటే మ్యారేజెస్కి వాటికి కావాల్సిన మంచి మంచి బ్యాంగిల్స్ కలెక్షన్ ఉంది. మీరు ఎవరైనా చూసుండకపోతే కనుక డెఫినెట్గా వెళ్ళి ఒకసారి చెక్ చేయండి, మీకు నచ్చుతాయి. ఓకేనా? యా, సో ఇది కూడా ఒక సెట్ అనమాట. ఇది ఈచ్ ఈచ్ హ్యాండ్కి ఒక్కొక్కటి వేసుకోవచ్చు, లేదా పేరు ఒకే హ్యాండ్కి వేయచ్చు, లేదా మధ్య మధ్యలో వేరే బ్యాంగిల్స్ కూడా కాంబినేషన్ కింద యూస్ చేసుకోవచ్చు. ఇవి వచ్చి నా ఫేవరెట్ అండి. అసలు ఎలా చెప్పాలనేది కూడా నాకు తెలీదు. నాకైతే అంటే లైక్ ఒక్కొక్కసారి ఇవి చూస్తే మనం నిజంగా గోల్డ్ బ్యాంగిల్స్ కొనుక్కోవాలా అనిపిస్తుంది. నేను చెప్పకపోతే మీరు చెప్పండి నాకు, నిజంగా మనం గోల్డ్ అనే అనుకుంటాం కదా. ఇవి యాక్చువల్లీ నా సైజ్ అయితే టూ ఫోర్ అండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా. అండ్ ఎవరికైనా కొంచెం టూ సిక్స్ ఉన్న వాళ్ళకి కూడా ఇవి వస్తాయి, ఎందుకంటే ఫోకస్ అవ్వట్లేదు యాక్చువల్లీ, నేను ట్రై చేస్తున్నాను. ఇక్కడ చూసారు కదా మీరు, ఈ బోల్ట్ ఉంది కదా, అది నేను ఓపెన్ చేయొచ్చు. మనము ఓపెన్ చేసి డైరెక్ట్గా అక్కడ హ్యాండ్ దగ్గర వేసుకోవచ్చు. సో దానివల్ల ఏంటంటే మనకి టూ సిక్స్ వాళ్ళకి కూడా సరిపోతుంది, ఈవెన్ టూ ఫోర్ వాళ్ళకి కూడా సరిపోతుంది. సో ఇవి కూడా మనము జనరల్గా నా సజెషన్ అయితే కనుక ఈ బ్యాంగిల్స్కి ఎక్కువ వేరే బ్యాంగిల్స్ వేయకపోతేనే బాగుండు. ఎందుకంటే మీరు ఇలా సింగిల్ బ్యాంగిల్ వేస్తే చూడండి ఎంత లుక్ బాగుందో. మనం వేరే బ్యాంగిల్స్ పేర్ చేయడం వల్ల ఏంటంటే వీటికి ఉన్నటువంటి గ్రాండియర్ పట్టు లుక్, జనరల్గా ఇలాంటివి మనము పట్టు శారీస్కి అలాంటి వాటికే కదా వేస్తాం. మీరు చూడండి ఇక్కడ ఇలాంటివన్నీ కూడా పట్టు శారీస్కి అలాంటి వాటికే కదా వేస్తాము. సో ఆ గ్రాండియర్ లుక్ అనేది పోతుంది. సో నా సజెషన్ అయితే కనుక ఛాన్స్ ఉన్నంత వరకు ఇవి సింగిల్గా వేయడానికే ట్రై చేయండి. అదర్వైజ్ ఇలా రెండు కలిపి వేసి ఇంకొక హ్యాండ్కి బ్రేస్లెట్ are watch ఏదో ఒకటి సింపుల్గా ఉండేలా చూసుకోండి. ఈవెన్ టూ కూడా ఉంటాయి. మెయిన్ ఎసెన్స్ ఏంటంటే దీని యొక్క ఎసెన్స్ అంటే లైక్ ఆరిజిన్ ఏదైతే ఉందో అది మనం మిస్ అవ్వకూడదు. మనం మట్టి గాజులు మధ్యలో ఇంకేవో గాజులు వేయడం వల్ల వీటి యొక్క లుక్ మిస్ అవుతుంది. మీకు ఇప్పుడు ఫోకస్ చేస్తున్నాను, మీకు కనిపిస్తుంది కదా. సో ఇది మిస్ అవ్వకూడదు అనేది నా పాయింట్, ఓకేనా? సో ఇదైతే నా ఫేవరెట్ అండి. అసలు చూస్తున్నారు కదా మీరే, చాలా అంటే చాలా బాగున్నాయి. నాకు ఈ బ్యాంగిల్స్ వచ్చి I think twelve hundred or eleven hundred పడినాయండి. ఇవి నేను తీసుకుని త్రీ ఇయర్స్ అవుతుంది, ఓకేనా? యా, నేను నెక్స్ట్ చూపిస్తాను మీకు. ఇవి వచ్చి సింపుల్ గోల్డ్ look bangles అండి. ఇవి ఇలా మనం డైరెక్ట్గా వేసుకున్నా బాగుంటాయి, లేదు మనము అంటే మధ్యలో వేరే బ్యాంగిల్స్ ఏమైనా అటాచ్ చేసినా బాగుంటాయి. అంటే లైక్ గోల్డ్ బ్యాంగిల్స్ యూస్ చేసుకున్నా బాగుంటాయి, లేదు మట్టి గాజులు వేసుకుని అటు ఇటు యాడ్ చేసుకున్నా బాగుంటాయి. అండ్ ఈవెన్ మీరు టూ టూ బ్యాంగిల్స్ వేసుకున్నా కూడా చాలా అంటే చాలా బాగుంటాయి. సో ఇలాంటి బ్యాంగిల్స్ని మనం ఎలా అయినా పేరప్ చేయొచ్చు. అంటే ఇందాక చెప్పినట్టుగా మట్టి గాజులు, నార్మల్ కలర్ బ్యాంగిల్స్ ఉంటాయి కదా అవి కానీ, స్టోన్ బ్యాంగిల్స్ కానీ, లేదా ఇవి ఎంటీగా కానీ, ఇవన్నిటికి కూడా చాలా బాగుంటాయి. సో నేను అలా కాంబినేషన్స్ కోసం అని చెప్పి ఇవి తీసుకున్నానండి. నాకైతే చాలా అంటే చాలా ఇష్టము. నాకు వీటి ప్రైస్ అయితే అస్సలు గుర్తులేదు, బట్ డెఫినెట్గా నాకు బిలో ఫైవ్ హండ్రెడ్ పడ్డాయి, అదైతే ఫర్ షూర్. బట్ ఆ త్రీ హండ్రెడా త్రీ ఫిఫ్టీయా అలా స్పెసిఫిక్ అమౌంట్ అయితే నాకు గుర్తులేదు, ఓకేనా? యా, మీకు నేను నెక్స్ట్ బ్యాంగిల్స్ చూపిస్తాను. యా, ఇవి అసలు నాకు ఎట్లా చెప్పాలో కూడా తెలియదు, అంత ఫేవరెట్ అయిపోయినాయి ఈ బ్యాంగిల్స్. నాకు I think ఒక twelve hundred or fourteen hundred. నాకు కొన్నిసార్లు అనేది ఇన్ని కొంటాం కదా, అండ్ ఎప్పుడో పాత హిస్టరీలో ఉంటాయి కాబట్టి అమౌంట్ అంత స్పెసిఫిక్గా గుర్తుండదు. రఫ్గా నేను పెట్టిన యావరేజ్ ప్రకారంగా చెప్తుంటాను మీకు. సో ఫిఫ్టీ హండ్రెడ్ అటు ఇటు అవ్వచ్చు.
సో ఈ బ్యాంగిల్స్ వచ్చేటప్పటికి నాకు ఇప్పటికీ ఒక గిల్ట్ ఏంటంటే ఇంకొక పెయిర్ ఎందుకు తీసుకోలేదని. ఇది ఒక సెట్, సారీ ఇంకొక సెట్. ఈ సెట్లో మనకి టోటల్ సిక్స్ బ్యాంగిల్స్ వస్తాయండి. సో టూ సెట్స్ తీసుకుంటే నాకు టూ హ్యాండ్స్కి చాలా బాగుండేవి కదా, ఫుల్ అంటే లైక్ ఇలా మంచిగా అనిపిస్తాయి కదా అన్న ఫీలింగ్ ఇప్పటికే ఉంది. దాని తర్వాత నేను సెకండ్ టైం కొనుక్కుందామని ట్రై చేస్తే అప్పటికే అయిపోయినాయి అని చెప్పారు ఈ మోడలు. బట్ నేను ఎప్పుడు వెళ్ళినా ట్రై చేస్తూ ఉంటాను, నాకు ఎప్పటికీ సిమిలర్ మోడల్ ఇంత మంచి బడ్జెట్లో. అండ్ ఇవి నేను కొని కూడా చాలా ఇయర్స్, అంటే లైక్ ఒక two and half three years అయిపోతున్నట్టుంది. ఎన్నిసార్లు వేసానో అసలు నాకు లెక్కలేదండి. జనరలీ నేను బయటకి ఎక్కడికి వెళ్ళినా, ఎటువంటి ఫంక్షన్స్కి వెళ్ళినా నా గో టు ఆప్షన్స్ ఇవే అవుతాయి, ఈ బ్యాంగిల్సే. అంటిల్ అండ్ అన్లెస్ ఇందాక మీకు చూపిస్తున్న బ్యాంగిల్స్ మ్యాచ్ అయితే తప్ప, అదర్వైజ్ దేనికైనా సరే నా ఫస్ట్ ఆప్షన్ ఈ బ్యాంగిల్సే అవుతాయి అన్నమాట. సో డెఫినెట్గా ఇలాంటివి మీకు ఎవరికైనా, అండ్ చాలామంది ఏమనుకుంటారంటే వన్ మినిట్, సో చాలామంది ఏమనుకుంటారంటే ఇలా మధ్యలో ఇలాంటి ఎమరాల్డ్ ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తే లుక్ అంత బాగోదనుకుంటారు. లేదండి, నేను ఇప్పుడు మీకు హ్యాండ్కి వేసుకుని మరీ చూపిస్తున్నాను కదా, మీరే చెప్పండి ఎలా ఉన్నాయో. డెఫినెట్గా ఇప్పుడు మీరు కూడా ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్వి ట్రై చేయొచ్చు. ఇవి మీరు డ్రెస్సెస్కి అయితే సింగిల్ బ్యాంగిల్ వేసుకోవచ్చు, లెహంగాస్ కానీ పట్టు శారీస్ కానీ అయితే ఇలా కాంబినేషన్స్లో వేసుకోవచ్చు. ఈవెన్ మీకు లెహంగాస్కి అలాంటివైనా వాటి కలర్కి సంబంధించిన మధ్యలో వేసుకుని ఇవి అటు ఎడ్జ్ ఇటు ఎడ్జ్లో కూడా వేసుకోవచ్చు. సో డెఫినెట్గా ఇవి ట్రై చేయండి, ఓకేనా? యా, ఇప్పుడు చూపించబోయేది మీరు షాక్ అయ్యి షేక్ అవుతారు. యా, సో ఈ బ్యాంగిల్స్ అండి. నాకు అసలు ఈ బ్యాంగిల్ కొనేటప్పుడు చాలా లోపల వంద డౌట్లు ఉన్నాయి. దీనికి కూడా ఇది కొంచెం చూస్తున్నారు కదా, ఈ బోల్ట్ వచ్చింది, మనం ఓపెన్ చేసి పెట్టుకోవచ్చు. అఫ్కోర్స్ నా హ్యాండ్కి అంత అవసరం లేదండి, నేను ఎలా వేసినా కూడా ఇది అయిపోతుంది. అటు నుంచి ఇటు ఎలా వేసినా నా హ్యాండ్కి అన్నీ వచ్చేస్తాయి, అది వేరే విషయము. బట్ మీరు చూస్తున్నారు కదా, చూడండి ఎంత బాగుందో లుక్, చాలా బాగుంది కదా. సో I think ఇవి కూడా నాకు eighteen hundred or sixteen hundred పడినట్టున్నాయి. మీకు చూడడానికి ఇవి చాలా హెవీగా అనిపిస్తాయి కానీ, బట్ మీరు ఏదైనా అకేషన్స్ కానీ ఫెస్టివల్స్కి లేకపోతే వెడ్డింగ్స్ కానీ మీరు పట్టు శారీస్ అలాంటివి వేసుకుంటే, అసలు మీరు ఇవి రెండు వేసుకుంటే మీరు ఇంకో బ్యాంగిల్ వేసుకోవాలా, మీరే ఆలోచించండి. అండ్ లుక్ చూడండి ఎంత బాగుందో. సన్నగా ఉన్న నా చేతులకే ఇలా ఉన్నాయి అంటే మీరు ఒకసారి కొంచెం అంటే లావుగా కానీ అంటే లైక్ కరెక్ట్గా ఉంటారు కదా, వాళ్ళ చేతులకి ఇంకెంత బాగుంటాయో మీరు ఆలోచించండి. So this is my like most most favourite bangles అండి. సో ఇవంటే నాకు చాలా అంటే చాలా ఇష్టం. సో ఈరోజు నా దగ్గర ఉన్న వాటిల్లో కొన్ని కాంబినేషన్స్ నేను చెప్పినట్టుగా చూపించాను. అయితే ఈరోజు నా క్వశ్చన్ ఏంటి అంటే, ఇప్పుడు నేను మీకు చూపించినటువంటి బ్యాంగిల్స్లో కొన్ని అవి వన్ ఓన్లీ వన్ సెట్ అవ్వచ్చు, టూ సెట్స్ అవ్వచ్చు, ఎన్ని సెట్స్ అవ్వచ్చు నాకు గుర్తులేదు. ప్రీవియస్ వీడియోస్లో Jewellery I think jewellery వీడియోస్లో అనుకుంటా ర్యాండమ్గా నేను one or two bangle sets చూపించాను. నాకు అట్లీస్ట్ ఎన్ని వీడియోస్లో చూపించాను అనేది నాకు కూడా గుర్తులేదు. మీరు చూసి ఎవరైనా అన్నీ కరెక్ట్గా చెప్తే డెఫినెట్గా వాళ్ళని డెఫినెట్గా పిక్ చేస్తాను. బట్ ఎక్కువ మంది ఎంతమంది నాకు అట్లీస్ట్ వన్ ఆన్సర్ కరెక్ట్గా ఇస్తారో, అంటే లైక్ అట్లీస్ట్ ఒక వీడియోలో ఏ టైం దగ్గర అది నేను చూపించాను, ఏ బ్యాంగిల్స్ చూపించాను అనేది నాకు చెప్తే కూడా ఇక్కడున్న వాటిలోంచి ఒక సెట్ అయితే కనుక నేను డెఫినెట్గా మీకు గివ్ అవే పంపిస్తాను. ఓకేనా? సో ఇంతేనండి ఈరోజు వీడియో. మీకు నాకు తెలిసి నా దగ్గర ఉన్న కలెక్షన్స్ ఈవెన్ నేను బయటికి వెళ్ళినప్పుడు కూడా మీకు చూపించడానికి ట్రై చేస్తున్నాను కదా. సో నేను చూపించే కాంటెంట్ మీకు నచ్చుతుందనే అనుకుంటున్నాను. మీకు ఇంకా ఏమైనా ఐడియాస్ ఉన్నా, మీరు ఇంకేమైనా ఎక్స్పెక్ట్ చేస్తున్నారా, లేదా ఇవే కంటిన్యూ చేయాలా, నాకు ఏమైనా సరే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. డెఫినెట్గా నేను దాని ప్రకారమే చేస్తాను. అండ్ ఇంకొకటి ఏంటంటే నేను ప్రతి వీడియోలో చెప్తున్నట్టుగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారు. సో మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే నాకు బూస్ట్ వస్తుంది. దాని ప్రకారంగా నాకు సబ్స్క్రైబర్స్ పెరిగే కొలది మంచి మంచి కాంటెంట్ చేయడానికి కూడా హెల్ప్ అవుతుంది. సో మీరందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోస్ చూసేయండి. ఓకేనా? Thank you so much once again. Please be safe and please take care. Bye bye.